మరి నువ్వు చేసింది ఏందిరా? నీ పెళ్ళం కూడా కడుపుతోటే ఉంది కదా, దాన్ని కూడా నువ్వు కట్నం తెమ్మనే పంపించినావు కదా. ఇంకా నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. నేను ప్రేమించి మోసపోయినా తెలిసి కూడా మీ బావ నన్ను పెళ్లి చేసుకున్నాడు రా. అంత గొప్ప మనసు వాళ్ళది. మనకు తల్లి లేదు కావచ్చు, మా అత్త నన్ను తల్లిలాగా చూసుకుంటుందిరా. నీ పెళ్ళాన్ని నువ్వు అంత ఇబ్బంది పెట్టినా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదురా. వాళ్ళ అమ్మతో చెప్పుకొని ఏడుస్తుంది. నేను నా చెవులారా విన్నా. నేను నిన్ను కట్నం పైసలు అడుగుతానేమో లేవు, ఎక్కడి నుంచి దేవాలని అడుగుతున్నావు. ఇవాళ నీకు కట్నం కావాల్సి వచ్చిందారా? వాళ్ళు కూడా నీ లెక్కనే ఆలోచిస్తే ఇప్పుడు కూడా కట్నం కోసం వాళ్ళు నన్ను పంపలేదురా. నా అంతటా నేనే వచ్చిన. పా, నీ పెళ్ళాన్ని తీసుకొని వద్దు పా.